నేటి కాలంలో ప్రతి వ్యక్తికి కనీసం ఒక బ్యాంకు ఖాతా ఉండటం చాలా ముఖ్యం. బ్యాంకు ఖాతా లేకుండా మీరు మీ ఆర్థిక పనులను ఏవీ చేయలేరు. దీనితో పాటు అనేక ప్రభుత్వ పథకాలను పొందాలంటే బ్యాంకు ఖాతా కలిగి ఉండటం చాలా ముఖ్యం. దీనితో పాటు మీరు కష్టపడి సంపాదించిన డబ్బును సురక్షితంగా ఉంచడానికి మీకు బ్యాంకు ఖాతా కూడా అవసరం. కానీ మరణం అనేది ఒక అనివార్యమైన నిజం. దాని నుండి ఏ జీవి తప్పించుకోలేదు. ఒక వ్యక్తి మరణిస్తే అతని బ్యాంకు ఖాతాలో జమ అయిన మొత్తం డబ్బును ఎవరు తీసుకోవచ్చో ఈ స్టోరీలో తెలుసుకుంటాం. బ్యాంకు ఖాతా తెరిచేటప్పుడు నామినీ వివరాలను అందించడం చాలా ముఖ్యం. ఖాతా తెరిచేటప్పుడు నామినీ సమాచారాన్ని అందించని ప్రస్తుత కస్టమర్ల నుండి అన్ని బ్యాంకులు ఇప్పుడు నామినీ సమాచారాన్ని అడుగుతున్నాయి. వాస్తవానికి ఖాతాదారుడు మరణించిన సందర్భంలో అతని ఖాతాలో జమ చేసిన మొత్తం డబ్బును బ్యాంకు ఖాతాదారుడు నామినేట్ చేసిన వ్యక్తికి చెల్లిస్తుంది.